కర్నూలు జిల్లా kosigi మండలం దుద్ది గ్రామంలో ఓ దారుణ హత్య కేసు వెలుగులోకి వచ్చింది. మద్యం మత్తులో అల్లుడు తన మామను గొంతు నమిలి హతమార్చిన ఘటన స్థానికంగా కలకలం రేపుతోంది. వివరాలకు వెళితే దుద్ది గ్రామం చెందిన కిందింటి గోవిందు, గోవిందమ్మ దంపతుల కుమార్తె వీరేశమ్మను మూడు సంవత్సరాల క్రితం చిన్న బొంపల్లి గ్రామానికి చెందిన కొలిమి నరసింహులకు వివాహం చేశారు. పెళ్లి తర్వాత నుంచి నరసింహులు మద్యానికి బానిసై భార్యను తరచూ వేధించేవాడని తెలుస్తోంది. ఈ విషయం పుట్టింటి వారితో పంచుకున్న వీరేశమ్మ సమస్యను తెలుసుకున్న గోవిందు పలుమార్లు అల్లుణ్ణి మందలించింది, మారాలని సూచించాడు. సోమవారం బంధువుల పెళ్లి కోసం గోవిందు కుటుంబ సభ్యులు కోల్మాన్పేట గ్రామానికి వెళ్లారు. పెళ్లి కోసం వచ్చిన నరసింహులు రాత్రి మద్యం మత్తులో దుద్ది గ్రామంలోని అత్తమామల ఇంటికి చేరాడు. అనంతరం రాత్రికి చిన్న బొంపల్లికి వెళతానని పట్టుబట్టాడు. మద్యం తాగి రాత్రిపూట ప్రయాణించడం ప్రమాదమని గోవిందు అడ్డుకోవటంతో నరసింహులు ఆగ్రహానికి గురై మామను గొంతు నమిలి హతమార్చాడు. తర్వాత ఏం తెలియనట్లుగా పక్కింటి వారికి మామ లేవడం లేదు అని సమాచారమిచ్చాడు. పరిస్థితిని పరిశీలించిన స్థానికులు గోవిందు మరణించాడని గుర్తించి పెళ్లికి వెళ్లిన కుటుంబ సభ్యులకు వెంటనే సమాచారం అందించారు. మృతుడి భార్య గోవిందమ్మ ఇచ్చిన ఫిర్యాదు మేరకు kosigi సీఐ బిఏ మంజునాథ్ మార్గదర్శకత్వంలో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. గోవింద్కు భార్య, ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు.
kosigi మండలము దుద్ది గ్రామంలో గోవిందయ్య అనే వ్యక్తి ఇక్కడ అనుమానాస్పదంగా నిన్న రాత్రి మరణించాడని చెప్పి సమాచారం తెలిసింది. సో దాని ప్రకారంగా విచారించుకుంటే గోవిందయ్యకి ముగ్గురు కూతుర్లు, ముగ్గురు ఇద్దరు కొడుకులు ఉన్నారు. సో పెద్ద కూతుర్ని చిన్నభూపాలకి సంబంధించినటువంటి నరసింహులు అనే వ్యక్తికి రెండు సంవత్సరాల క్రితం వివాహం చేశారు. సో అతను వివాహమైనప్పటి నుంచి కూడా కొద్దిగా మద్యానికి అలవాటు పడి కొద్దిగా అల్లరి చిల్లరగా తిరుగుతుండడం వల్ల దాన్ని మామైనటువంటి గోవిందయ్య మృతుడు అప్పుడప్పుడు దండిస్తూ ఉండేవాడు. సో వీళ్ళందరూ కూడా కోల్మాన్పేటలో వీరి యొక్క సమీప బంధువుల యొక్క మ్యారేజ్ ఉండడం వల్ల అందరూ కూడా ఇక్కడ దుద్ది గ్రామానికి వచ్చి కోల్మాన్పేటకి అందరూ పోయినారు. సో పోయినప్పుడు నిన్న అనగా పదిహేడవ తారీఖు రాత్రి మామ అల్లుడు, సో చనిపోయినటువంటి మృతుడైనటువంటి గోవిందయ్య మరియు అల్లుడైనటువంటి నరసింహులు ఇద్దరు మద్యం సేవిస్తూ నిన్న రాత్రి తొమ్మిది గంటలప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ బంధువులతో కనిపించినారు. ఆ తర్వాత ఈ గోవి ఎవరైతే ఉన్నాడో ఈ నరసింహులు వచ్చేసి వాళ్ళ బంధువులకి ఇట్లా ఉలుకు పలుకు లేకోకుండా పడి మామ చనిపోయి ఉన్నట్టుగా నాకు అనుమానం ఉంది అని చెప్పి చెప్పడంతో బంధువులు వచ్చి అంతా కూడా చూస్తే అతను ఎటువంటి స్పృహ లేకోకుండా పడి.